పెట్టుకున్నాం. కాబట్టి జయశంకర్ సార్, ప్రొఫెసర్ జయశంకర్ సార్, కాబట్టి ఆ సార్ యాదలో మరొకసారి గుర్తు చేసుకుంటూ Telangana పోరు నడిపెలో Telangana పోరు నడిపెలో ఆ పొద్దు ఎవరంటే జయశంకరుడే నగాదారిలో Telangana ఎగిరినట్టు చార్మినారు
గౌరవ మున్సిపల్ సాదరంగా కోరుతాము. అదేవిధంగా రెస్పెక్టెడ్ ఎమ్మెల్సీ గారిని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మున్సిపల్ చైర్పర్సన్ గారు బొకే ఫ్లవర్ పాట్ అందిస్తూ ఉన్నారు. రెస్పెక్టెడ్ ఎమ్మెల్సీ గారు నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఫ్లవర్ పాట్స్ బొకే బదులు సీజన్కు పనికొచ్చే విధంగా ఇస్తా ఉన్నారు. హౌస్ టూ బిహెచ్కేకి సంబంధించిన గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా ఈరోజు ఒక ప్రోగ్రాం ఉంది కాబట్టి ఐదో వార్డు కరుణ, లక్ష్మి, వెంకటలక్ష్మి, రాణి, భాగ్య. ఓకే అమ్మ, యాప్ సీరియల్గా పెట్టండి. ఏ పేరు మీద? ముప్పై మూడు. నెక్స్ట్ వార్డ్ నెంబర్ ముప్పై రెండు.
పద్మ, లావణ్య. ఐదు చెప్పేశాను, ఐదు చెప్పేశాను. ఐదు కరుణ, లక్ష్మి, వెంకటలక్ష్మి, రాణి, భాగ్య. ముప్పై రెండు వచ్చారా? ముప్పై రెండా?
కొత్త సంవత్సరంలో నేను చేస్తున్న మొదటి అధికారిక కార్యక్రమం ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మొదటి అఫీషియల్ ప్రోగ్రాం ఏం చేస్తున్నామంటే, మన ముఖ్యమంత్రి గారు కలలు కన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు. అంటే పేదలు ఆత్మగౌరవంతో బతకాలి, పేదలకు పైసా ఖర్చు లేకుండా ఇల్లు ఇవ్వాలనే ఒక మంచి శుభ కార్యక్రమాన్ని మీ చేతుల మీదుగా జరపడం నాకు చాలా సంతోషంగా ఉంది. పక్కాగా చేసే ప్రయత్నం చేసినాం. సకల సౌకర్యాలతో కూడిన హైదరాబాద్లో హైటెక్ సిటీ ప్రాంతంలో ఉండే గేటెడ్ కమ్యూనిటీని తలపించే విధంగా పేద ప్రజల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కట్టాం. ఎక్కడ నాకు అట్లా కావద్దని ఉన్నది. నేను ఎంత ముందు చూపుతో ఆలోచించినా నేనే ఇక్కడ ఉంటే ఏం సమస్య వస్తుంది అని నాది నేను ఊహించుకున్నా, నాది నేను ఆలోచన చేసిన. ఇప్పుడు నాకు రెండో అంతస్తులో ఇల్లు వచ్చింది, నేను ఉంటున్నా. మరి కిందున్నోడు జర మంచిగా లేక మొత్తం నల్ల ఎరగొట్టి నీళ్ళని ఖరాబ్ చేసింది అనుకో, నా పరిస్థితి ఏం కావాలి? బోరింగ్ కొట్టి బిందె ఎత్తుకొని రెండు అంతస్తులు ఎక్కితే మా చెల్లె ఉంటుందా? తిరుగుతుంది, దోశవో తీన్సవో వస్తుంది. అప్పుడేమైతుంది? భయం ఉంటుంది కనుక నీళ్లు ఖరాబ్ చేయరు. వాస్తవానికి అది పెట్టడానికి నాకు మళ్ళీ రెండు కోట్ల రూపాయలు ఖర్చు అయింది. మీరంతస్తులు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది అని ఆలోచించాల్సి వచ్చింది నాకు. ఒక్కరి కిందోళ్ళు నీళ్లు ఖరాబ్ చేస్తే మీదున్న వాళ్ళ పరిస్థితి నీళ్లు లేకపోతే బతుకుతామా మనం? ఎక్కడి నుంచో నీళ్లు మొయ్యాలి, సైకిల్ కట్టుకొని మీద అంతస్తుకు పోవాలంటే ఎంత కష్టమవుతుంది. అందుకోసమే ప్రతి ట్యాప్ మీద సింక్ పెట్టిన, సింటెక్స్ ట్యాంకు పెట్టి నల్లాలు పెట్టి ఇరవై నాలుగు గంటల నీళ్ళు ఇచ్చే సౌకర్యం ఆలోచన చేసిన. మిషన్ భగీరథ నీళ్ళు ఎప్పుడైనా తక్కువ వచ్చినాయి అనుకో, ఏదైనా పైపులు పగిలితే ఎట్లా మరి ఇబ్బంది అయింది కదా నేను ఉంటే అనుకొని ఆరు బోరింగ్లు వేసిన, ఐదు లక్షల లీటర్ల సంపు కట్టించిన, పెద్ద వాటర్ ట్యాంక్ కట్టించిన. అంటే నా ఇల్లు అయితే నేను ఎట్లా జాగ్రత్త తీసుకుంటానో ఇవన్నీ కూడా నా కుటుంబ సభ్యులు, మీరందరూ నా అక్కా చెల్లెళ్ళు, నా అన్నదమ్ముళ్ళు అనుకోని అంత బాగా కట్టడం జరిగింది. అక్క చెల్లెళ్ళకి ఇబ్బంది ఉండద్దని ఓ పోలీస్ స్టేషన్ కూడా పెట్టుకున్నాం ఇక్కడ. మరి దవాఖానా ఉందా? దవాఖానా కూడా పెట్టుకున్నాం, బస్తీ దవాఖానా శాంక్షన్ చేసిన మొన్ననే. త్వరలోనే మన ఆరోగ్య శాఖ మంత్రి రాజేంద్రను పిలిచి బస్తీ దవాఖానా కూడా స్టార్ట్ చేపిస్తాం ఇక్కడ.
దవాఖాన అంటే యాదికొచ్చింది. సిద్దిపేటలో ఒక మంచి డయాగ్నోస్టిక్ సెంటర్ కట్టిస్తున్నాం. ఈ వారంలో స్టార్ట్ చేస్తాం. డయాగ్నోస్టిక్ సెంటర్ అంటే ఈ మధ్యలో జ్వరం వస్తే, రోగం వస్తే పరీక్షలు ప్రైవేట్లో పోతున్నారు మీరు. పోతే ఒక్కొక్కరికి వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఇక ఒక్క పైసా ఖర్చు లేకుండా మన జిల్లాలో ప్రైమరీ పిహెచ్సిలు ఇరవై ఏడు ముప్పై పిహెచ్సిలు ఉన్నాయి, అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, వైద్య విధాన పరిషత్ హాస్పిటల్ అన్ని కలిపితే నలభై దవాఖానలు ఉన్నాయి జిల్లాలో. హుస్నాబాద్ కానీ, చేర్యాల కానీ, దుబ్బాక కానీ, గజ్వేల్ కానీ, కొమరెల్లి కానీ, మన అక్కన్నపేట మండలం కానీ, కోయడ మండలం కానీ, బెజ్జంకి మండలం కానీ, మన మిరుదొడ్డి కానీ, దౌలతాబాద్ కానీ, చిన్నకోడూరు కానీ, నంగునూరు కానీ, గజ్వేల్ కానీ, ములుగు మండలం కానీ, ఎక్కడనన్నా పిహెచ్సిల పరీక్షకు రక్త పరీక్షకు ఇస్తే ఇరవై నాలుగు గంటల్లో రూపాయి ఖర్చు లేకుండా పరీక్ష చేసి వాళ్ళ సెల్ ఫోన్కు మెసేజ్ పంపుతాం, కాగితం ద్వారా రిపోర్ట్ ఇస్తాం. ఒక పరీక్ష రెండు పరీక్షలు కాదు, యాభై ఏడు రకాల పరీక్షలను ఉచితంగా చేయడం జరుగుతుంది. దీనికి గుండెకు సంబంధించి కానీ, కాలేయానికి సంబంధించి కానీ, B P, sugar, thyroid, antenatal, all సర్జరీస్కి సంబంధించిన, అంటే ఏ పరీక్ష కానీ యాభై ఏడు రకాల పరీక్షలు పేదవాళ్ళ కోసం పైసా ఖర్చు లేకుండా పరీక్ష చేసి రిపోర్ట్ మీ చేతిలో పెడతారు. ఇవాళ రేపు రోగం వస్తే పరీక్షలకే పైసలు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి. పరీక్షలకు రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, గుండె చికిత్స, లేకపోతే షుగర్ ఎంత, బీపీ ఎంత, లిపిడ్ ప్రొఫైల్ ఎంత, కార్డియక్ కొలెస్ట్రాల్, ఇవన్నీ చెక్ చేయడానికి పరీక్షల పేరు మీద పేదవాళ్ళ డబ్బులు బాగా ఖర్చు అవుతుంది. అందుకే ఒక పైసా ఖర్చు కావద్దని రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో అధునాతన సౌకర్యాల డయాగ్నోస్టిక్ సెంటర్ను సిద్దిపేట జిల్లా ప్రజలకు ఒక వారం రోజుల లోపల అందించబోతా ఉన్నాం. ఇదే కాకుండా సిటీ స్కాన్ మిషన్ కావాలి. ఏదైనా తలకు దెబ్బ తాకింది, బండి మీదకి పడి జారి పడితే తలకు దెబ్బ తాకింది, నడుముకు దెబ్బ తాకింది, శరీరంలో ఎక్కడో ఏదో దెబ్బ తగిలింది, అది ఏం చేయాలంటే సిటీ స్కాన్ చేస్తే తప్ప తెలుస్తలేదు. బయట పోయి సిటీ స్కాన్ చేస్తే మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అది కూడా ఇబ్బంది ఉండద్దని రెండు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలతో సిద్దిపేటలో సిటీ స్కాన్ మిషన్ కూడా పేదవాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం. ఈ సిటీ స్కాన్ మిషను, అదేవిధంగా ఈ డయాగ్నోస్టిక్ సెంటర్, డయాగ్నోస్టిక్ సెంటర్ ఏమో ట్రయల్ రన్స్ చేస్తున్నాం, వారం లోపల ప్రారంభం చేస్తాం. ఇక ఈ సిటీ స్కాన్ మిషన్ కూడా మొన్ననే టెండర్ పూర్తయి రెండు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలతో చేసినాం. దీన్ని కూడా, ఈ సిటీ స్కాన్ మిషన్ కూడా ఒక నెల రోజుల్లోగా సిద్దిపేట ప్రజలకు అందుబాటులో తీసుకొస్తాం. పేదవాళ్ళకి ఇబ్బంది కావద్దని ఇవన్నీ.